దబిడి దిబిడి.
Semifinal one, Patna Pirates versus Puneri Paltans. మొదటి రైడ్ పట్నా పైరేట్స్. మరి టాస్ గెలిచారు కాబట్టి పునేరి పల్టన్స్ నుంచి Aslam Inamdar top raider and the captain of Puneri Paltans. First raid లోనే అక్కడ బోనస్ చేశాడు. ఆ బోనస్ చాలా చక్కగా చేస్తూ ఉంటాడు. అండ్ ఈ సీజన్ లో one of the best raiders.
One of the best allrounder అనే చెప్పొచ్చు కళ్యాణ్. ఎందుకంటే కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్, తన యొక్క స్పీడ్ చూస్తేనే మీకు తెలుస్తుంది. బోనస్ చేసే విధానం కానీ, టువర్డ్స్ మిడ్ లైన్ వచ్చే విధానం కానీ తెలుస్తుంది తన యొక్క ఎజిలిటీ మూమెంట్ ఎంత ఫాస్ట్గా ఉందనేది.
Bonus point Puneri Paltan.
Sachin చూస్తున్నాం రైడర్ గా. అక్కడ కేర్ఫుల్ ఉంటాడా ఏమన్నా? మరి షాదులు తన పైన టో టచ్ అంటే చాలా కాన్ఫిడెంట్ point ఇది.
One point Patna Pirates. Jersey number eight out.
ఒక స్విఫ్ట్ టో టచ్ సచిన్ తవర్ ను చూడడం జరిగింది. ఎందుకంటే మహమ్మద్ రిజా చియానే అడ్వాన్స్ ట్యాకిల్ చేద్దామని ముందుకు వెళ్ళడం జరిగింది. ఒక స్మార్ట్ మూవ్ అని చెప్పొచ్చు సచిన్ తవర్ నుండి.
మరి మోహిత్ గోయత్ రైడర్ ని చూస్తున్నాం. తను కూడా ఈ సీజన్ లో ఒక కీ పర్ఫార్మర్ పునేరి పల్టన్స్ టీంలో. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఆల్ రౌండ్ షో చేశాడు. ఆ intensity, what a point, brilliant brilliant from Mohit Goyat.
One point Puneri Paltan. Four number out.
మరి మరోసారి చూస్తున్నాం, ఇందాకడ చియానేని టో టచ్ చేశాడు. ఈసారి ఏమన్నా ఛాలెంజ్ విసురుతాడా? ట్యాకిల్ చేశారా? Wow, brilliant tackle. కాకపోతే Sachin నా జెర్సీ పుల్ చేశారు అంటున్నాడు, కానీ చూడాలి.
Raider out. One point Puneri Paltan.
Point Puneri Paltan.
ఒక సాలిడ్ రన్నింగ్ చైన్ గౌరవ్ ఖత్రి నుండి ఇక్కడ సపోర్ట్ కు మెచ్చుకోవచ్చు. ఎందుకంటే అస్లాం ఇనామ్దార్ క్విక్ సపోర్ట్, అలాగే మహమ్మద్ రిజా చియాన్ యొక్క సపోర్ట్ మెచ్చుకోవాలి. ఎందుకంటే కబడ్డీలో సపోర్ట్ అనేది which is very very important tackle చేసినప్పుడు.
సుధాకర్ చాలా చక్కగా తన ఫస్ట్ సీజన్ లో అనిపించలేదు, బట్ అక్కడ one of the best defence చేతిలో చిక్కిపోయాడు.
Raider out.
అండ్ మరి కాసేపట్లో అక్కడ Match star, action star Gopichand మనతో పాటు కామెంటరీలో జాయిన్ అవబోతున్నారు.
One point Puneri Paltan.
ఒక చిన్న రాంగ్ మూవ్తో, ఎందుకంటే ఆ మ్యాచ్లో ఆ great great escape Aslam Inamdar, super duper raid. అలాగే మల్టిపుల్ పాయింట్స్ వచ్చే ఆస్కారం కనబడతా ఉంది. I think it's a bonus plus three points Kalyan. Super raid, great start అని చెప్పొచ్చు కెప్టెన్ అస్లాం ఇనామ్దార్ నుండి.
ఒకటైతే వచ్చే అవకాశం.
Bonus point Puneri Paltan. Raider out. One point Patna Pirates.
bonus plus point. ఇటువైపు ఏమో పట్నా పైరేట్స్ కు ఒక point. Raider out.
One versus five bonus చేసే ఆస్కారం లేదు. మంజీత్ తన యొక్క స్పెషాలిటీ బోనస్ బ్రహ్మాండంగా చేశాడు. ఇనిషియల్ టెన్ మినిట్స్లో తన స్ట్రైక్ రేట్ బ్రహ్మాండంగా ఉంది, ఫిఫ్టీ త్రీ పర్సెంట్. ఎందుకంటే సిక్స్ సెవెన్ డిఫెండర్స్ ఉన్నప్పుడు తన యొక్క స్ట్రైక్ రేట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Great great back hold Mohammad Riza అనే one of the best allrounder in the P K L history season టెన్లో.
Raider out. One point Puneri Paltan.
Maybe play off pressure.
Definitely వాళ్ళు స్టార్ట్ చేసిన beautiful round up kick ఆకాష్ షిండే నుండి one of the best player, recently Asian Game gold medal కూడా తను టీంలో ఎప్పుడు కూడా ఆడినప్పుడు కళ్యాణ్ కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటాడు.
One point Puneri Paltan. Jersey number ten out.
ఇక్కడ చూడొచ్చు తన హైట్ అడ్వాంటేజ్ తోను గ్రేట్ గ్రేట్ ఒక స్మార్ట్ కిక్ అని చెప్పొచ్చు. చాలా చాలా బ్రహ్మాండమైన కిక్ తన నుంచి.
Scores eight all, scores level. Sudhakar Sudhakar ఆపుతారా? సుధాకర్ కొంచెం ఎక్కువ ఓవర్ కాన్ఫిడెంట్ గా కనపడ్డాడు.
Raider first out. Raider first out. One point Puneri Paltan.
మరి ఏదో సెల్ఫ్ అవుట్ అయినట్టు అనిపిస్తున్నారు డిఫెండర్. లేదు, పునేరి పల్టన్కి పాయింట్. సచిన్ ఒక కన్నేశాడు చియానే పైన. మరి వీళ్ళిద్దరి మధ్య ఎవరిది పై చేయి అవుతుంది? అండ్ ఇక్కడ ఏమన్నా ట్యాకిల్ చేస్తారా? యాంకిల్ హోల్డ్ కి వెళ్ళారు. మీరన్నదే జరిగింది. Srini, you beauty,
Raider out.
తన వీక్నెస్ తెలుసు సచి కళ్యాణ్, ఎందుకంటే ankle hold అనేది తన దగ్గర చాలా చాలా వీక్నెస్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తను అడ్వాంటేజ్ తీసుకోవడం జరిగింది.
One point Puneri Paltan.
ఒక గ్రేట్ యాంకిల్ హోల్డ్ మహమ్మద్ రిజా చైనా నుండి.
అన్బిలీవబుల్. కోచ్ మరి నాతో పక్కన ఉంటే ఎలా ఉంటుంది, కామెంటరీ చేస్తుంటే అలా ఉంటుంది.
Again super tackle situation is non one versus two. ఒక గ్రేట్ బ్యాక్ కిక్ ద్వారా మయూర్ కదం పైన వన్ పాయింట్ అయితే తీసుకోవడం జరిగింది Aslam Inamdar, captain Puneri Paltan.
One point Puneri Paltan. Thirteen number out.
And Patna Pirates నుంచి సందీప్ కుమార్ రైడర్ గా చూస్తున్నాం. Tall raider, young raider and dash ద్వారా out of the court.
Raider out.
Excellent and all out points to Puneri Paltans.
Bonus point Patna Pirates. All out one plus two three point Puneri Paltan.
ఒక బోనస్ Point అయితే లభించింది.
All in Patna Pirates.
And ultra tech all out moment for Puneri Paltans. ఇల్లు కట్టుకునే అవకాశం జీవితంలో ఒకేసారి వస్తుంది. బట్ ఈ ప్లేయర్స్ వాళ్ళని వాళ్ళు నిరూపించుకోవడానికి మళ్ళీ మళ్ళీ అవకాశం వస్తుంది.
Substitution Patna Pirates. Fourteen out. Fifteen in.
And ఇక్కడ కబడ్డీ యాక్షన్ లో what an out turn!
Four. Five and four.
Aslam Inamdar, Shandar.
Raider safe. Two points Puneri Paltan.
One of the best outward turn అనే చెప్పొచ్చు Aslam ఇనామ్ ద్వారా నుండి, ఎందుకంటే తన యొక్క మూవ్మెంట్, తన యొక్క స్పీడ్ ద్వారా బాబు ఎంని టీజ్ చేసిన విధానం చూడొచ్చు ఇక్కడ.
Fifty five four out.
And momentum towards the mid line is outstanding. Multiple raid points లో అస్లాం ఇనామ్దార్, కెప్టెన్ పునేరి పల్టన్.
ఈ సంవత్సరం డిఫెండర్ లో టాప్ డిఫెండర్ అతను.
Okay.
So అదిగోండి, మాట్లాడుతున్నాం కదా, డిఫెన్స్ అంటే ఇలా ఉంటుంది, పునేరి పల్టన్స్ Team అంటే ఇలా ఉంటుంది.
ఓయ్ Raider out. One point Puneri Paltan.
ఒక Solid solid tackle అయితే జరిగింది మహమ్మద్ రిజా చైనా నుండి. బట్ సపోర్ట్ కు మెచ్చుకోవచ్చు అస్లాం ఇనామ్దార్ యాంకిల్ హోల్డ్ చేసిన విధానం. అదర్వైజ్ ఒక మల్టిపుల్ పాయింట్స్ వచ్చే ఆస్కారం ఉండేది పట్నా పైరేట్స్ కి.
సచిన్ మరి బోనస్కి వెళ్తాడా, ఏమైనా టచ్ పాయింట్ ట్రై చేస్తాడా? క్విక్ రన్నింగ్ బోనస్ చేసినట్టే అనిపిస్తుంది, కానీ అతను హ్యాపీ లేడు. టచ్ పాయింట్ కావాలని అనుకుంటున్నట్టున్నాడు. మరి ఏమన్నా సచిన్ బోనస్ చేసే వెళ్తాడా? ఎందుకంటే బోనస్ చేసినా సరిపోతుంది, ఛాన్సే లేదు.
Raider out. One point Puneri Paltan.
ఆ బోనస్ కోసం మళ్ళీ వెళ్ళాడు, చియానే పట్టేశాడంతే.
That is the weakness of Sachin Tanwar Kalyan. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, యాంకిల్ హోల్డ్ చేస్తే తను ఎస్కేప్ ఖచ్చితంగా కాలేడు కాబట్టి తన వీక్నెస్ను ఆల్రెడీ పునేరి పల్టన్ స్టడీ చేసినట్టు కనబడుతోంది. మోహిత్ గోయత్ ప్రెజర్ క్రియేట్ చేయాలి, ఎందుకంటే మో మయూర్ కదం కొంచెం అడ్వాన్స్ ట్యాకిల్ చేస్తాడు, అక్కడ నుంచి అడ్వాన్స్ తీసుకోవచ్చు. ఎస్, అదే జరిగింది. తొందరపాటు నిర్ణయం మయూర్ కదం నుండి. One point Mohit Goyat.
One point Puneri Paltan.
Puneri Paltans team Unstoppable గా కనపడుతుంది.
Thirteen number out.
మళ్ళీ సెకండ్ ఆల్అౌట్ పాయింట్స్ కూడా తీసుకునే ఛాన్స్ ఇక్కడ పునేరి పల్టన్స్ కి.
Substitution Patna Pirates.
And easy toe touch Mohit నుంచి, క్షమించాలి, ఈజీ టచ్ పాయింట్ కోసం ట్రై చేశాడు అండ్ పాయింట్ వచ్చింది.
Two out. Fourteen in.
స్పెషల్లీ హ్యాండ్ టచెస్ కానీ టో టచ్ కానీ బ్రహ్మాండంగా చేస్తాడు తను. కొత్త player again same dash.
Raider out.
Abhinesh Natarajan unstoppable, great great follow through.
Bonus point Patna Pirates. All out. One plus two three point Puneri Paltan.
Dash అనేది ఏ రకంగా ఉండాలంటే Abhinesh Natarajan చూడొచ్చు.
All in Patna Pirates.
అండ్ ఇక్కడ Ultratech all out moment for Puneri Paltan, second time ఇది. అండ్ కిక్ ట్రై చేశాడు బట్ అభినేష్ Natarajan మీరు అంటున్నట్టు ఈ సంవత్సరం అద్భుతం రైట్ కవర్ నుంచి.
Substitution Patna Pirates.
ఒక రాంగ్ మూవ్ అనేది టోటల్ మ్యాచ్ స్వరూపాన్నే మారుస్తుంది కళ్యాణ్.
ఎగ్జాక్ట్లీ, ఆ చిన్న ఛాన్స్ ఇవ్వకూడదు, ఈజీ గేమ్ ఉండకూడదు. అండ్ అస్లాం ఇనామ్దార్ బహుత్ సమజ్దార్ ఈసారి, ఎంత మంచి టో టచ్ ఇది.
టో టచ్ మాత్రం గెౌన్ టాక్ అనేలాగా సాలిడ్గా ఒక బాణం లాగా వెళ్ళి టో టచ్ చేయడం జరిగింది.
One point Puneri Paltan. Fourteen number out.
But look at the body language of the Patna Pirates team. కొంచెం షోల్డర్స్ డ్రాప్ అయినట్టు కనబడుతోంది. ఆ ప్రెషర్ ఎక్కడో తీసుకోలేకపోతున్నారు. ఆల్ the super star అనేది ఛాంపియన్షిప్ గెలిపిస్తారు. Look at the dash. Mohammed Riza అనే ఏ మాత్రము Chance ఇవ్వకుండా ఒక సాలిడ్ dash అయితే జరిగింది.
Raider out. One point Puneri Paltan.
ఓ కొంచెం ఇంజురీ కన్సర్న్స్ అయితే కనబడు కనబడుతుంది సుధాకర్కి.
సుధాకర్ డుబ్కీ చేద్దాం అనుకున్నాడు కానీ ఆ డుబ్కీ కాస్త ఫెయిల్ అయిపోయింది. దానికి కారణం ఎవరనంటే అందరూ కలిసికట్టుగా, ఒకళ్ళే ఉంది, చియానే ఏంటి, పంకజ్ మోహితే ఏంటి, అందరూ ఏంటి సార్ ఇదంతా. పంకజ్ మోహితే రైడర్గా top raider from Puneri Paltans. మరి పట్నా పైరేట్స్ డిఫెన్స్ ఏమన్నా బెటర్ అవుతుందా? ఎందుకంటే పంకజ్ మోహితే do or die రైడ్లు ఇక్కడ అక్కడ ఎస్కేప్ అవుతూ పాయింట్ పునేరి పల్టన్స్.
బాబు ఎం నుండి మల్టిపుల్ మిస్టేక్స్ సేమ్, ఎందుకంటే ఆ ప్రెషర్ కూడా హ్యాండిల్ చేయలేకపోతున్నాడు.
One point Puneri Paltan. Fifty five out.
కవర్లో కూడా మిస్టేక్, అక్కడే సెకండ్ మ్యాన్లో కూడా సింగిల్ హ్యాండెడ్గా డైవ్ యాంకిల్ హోల్డ్ చేస్తే ఆపడం చాలా చాలా కష్టం.
Do or die raid Patna Pirates.
Raider momentum towards mid line ఉన్నప్పుడు again do or die raid one versus seven. Manjeet tall raider.
మరి ఇక్కడ do or die raid లో ఈ డిఫెన్స్ ని బ్రేక్ చేయాలంటే మాత్రం స్పెషల్ పర్ఫార్మెన్స్ రావాలి. And next second semifinal Manjeet నుంచి సూపర్ Ride.
Wait wait wait.
ఇక్కడ నుంచి మిస్టేక్స్ కనుక చేయకూడదు, ఎందుకంటే yes it's a super raid.
Three points Patna Pirates.
Multiple raid points to Manjeet.
Puneri Paltan challenge two points. Our decision, raider safe three points. Please review.
ఈ యాంగిల్లో ఎక్కడ కూడా టచ్ అయినట్టు కనబడట్లేదు మనకి. రైట్ కవర్ పైన ఫుల్ ఎక్స్టెన్షన్ ఆఫ్ బాడీ తన స్ట్రెచ్ ద్వారా అండ్ క్విక్ మూమెంట్, డుబ్కి escaping skill Gaurav Khatri chain hold నుంచి. But Mohit Goyat mid line cross అయిన తర్వాత టచ్ చేశాడా లేదని which is tricky question.
Review unsuccessful. Raider safe three points. Patna Pirates.
And review అవకాశాన్ని కోల్పోతారు ఇక్కడ Puneri Paltans.
Captain, no more reviews. Your reviews over.
And super raid అది.
సో కాన్ఫిడెన్స్ అనేది కళ్యాణ్ తన ప్రాక్టీస్లో ఎన్ని బోనస్లు చేస్తే ఆ రకమైన కాన్ఫిడెన్స్ వస్తుంది. సో అందువల్లనే అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు Sandeep Kumar, one of the promising young player from Patna Pirates ఈ సీజన్లో.
అండ్ సందీప్ కుమార్ అక్కడ చియానే లేడు కాబట్టి ఎవరు ట్యాకిల్ చేస్తారు? ఓ చియానే లేకపోతే ఉంది, మేమంతా ఉన్నాం కదా, ప్రతి ఒక్కళ్ళు మేము డిఫెండర్లమే కదా.
One point Puneri Paltan.
Abhinesh Natarajan నుంచి ఎస్కేప్ కావాలంటే గ్రేట్ వాల్ ఆఫ్ చైనా నుంచి ఎస్కేప్ అయినట్టు. ఎందుకంటే తను strong strong right cover defender ఈ సీజన్లో, ఈ లీగ్లోనే. ఎందుకంటే తన టైమింగ్, తన డాష్ చేసే విధానం out standing.
Back to back seasons లో ఫైనల్స్ కు వెళ్ళేటువంటి team Puneri Paltans.
But Kalyan, ఈ స్టేజ్కి రావడానికి వాళ్ళు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి గ్రౌండ్ వర్క్ చేసుకోవడం జరిగింది. యంగ్స్టర్ని గ్రూమ్ చేయడం జరిగింది, వాళ్ళకి బ్రీతింగ్ స్పేస్ ఇవ్వడం జరిగింది. సో ఓవర్ నైట్ టీంలో ఓవర్ నైట్లో ఇంత సూపర్ టైమ్ టీమ్గా ఎదగలేదు కాబట్టి మంచి performance. Look at the happiness of the Puneri Paltan entire fam నుంచి, అలాగే ఓనర్స్ నుంచి కూడా చూడొచ్చు. గ్రేట్ గ్రేట్ విన్ అని చెప్పొచ్చు. Congratulations Puneri Paltan.
What a show, brilliant performance from Puneri Paltans. మరి కన్సిక్యూటివ్ గా బ్యాక్ టు బ్యాక్ సీజన్స్ లో ఫైనల్స్ కి చేరుకున్నారు. అండ్ ఈ రోజు మాత్రం పూర్తిగా అవుట్ ప్లే చేసేశారు పట్నా పైరేట్స్ ని, ఒక ఆర్డినరీ టీమ్ లా కనపడేటట్టు చేశారు.
Definitely Kalyan, Puneri Paltan strong team అయినప్పుడు కూడా పట్నా పైరేట్స్ ఏమాత్రము అంచనా లేకుండా ఈ సీజన్లో దిగడం జరిగింది. బట్ సెమీఫైనల్ రావడం అనేది which is a great great achievement అనే చెప్పాలి. వాళ్ళ యొక్క పోరాట పటిమను కూడా మనం మెచ్చుకోవాలి, ఎందుకంటే ఫైటింగ్ స్పిరిట్ ఇవ్వడం జరిగింది. బట్ అల్టిమేట్లీ ఈ రోజు మాత్రం కబడ్డీ విజయం సాధించిందని చెప్పాలి.
Unbelievable performance Patna Pirates, congratulations.